ఒకప్పుడు మనకేదైనా తెలియకపోతే ఎవరినైనా అడిగేవాళ్ళం. ఇప్పుడు ఆ అవసరమే లేదు. ఏ విషయం కావాలన్నా వెంటనే మనము గూగుల్ అమ్మను సెర్చ్ చేసి తెలుసుకుంటున్నాం. మరి ఆ గూగుల్ అమ్మ ముద్దుల కొడుకు ఎవరో తెలుసా? అదే బాబు సుందర్ పిచాయ్. సాంకేతిక రంగంలో ఈయన పరిచయం అక్కర్లేని పేరు. ఈయన ఆల్ఫాబెట్ గూగుల్ ముఖ్య కార్యనిర్వహణ అధికారి, దార్శనికత కలిగిన నాయకుడు. అణకువతో పాటు పట్టుదల కలిగిన సుందర్ సృజనాత్మకంగా ఆలోచిస్తాడు. భారతదేశంలో మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన పిచాయ్ చదువులో పటిష్టమైన పునాది, సాంకేతిక రంగంపై ఉత్సుకత కారణంగా సాంకేతిక దిగ్గజం గూగుల్కు బాస్ కాగలిగాడు. ఏ రంగంలోనైనా రాణించడానికి ఆయన కార్పొరేట్ ప్రస్థానం నుంచి మనం 10 సూత్రాలు నేర్చుకోవాలి. ఆ పిచాయి నుంచి ఆ 10 సూత్రాలేంటో తెలుసుకుందామా? మొదటి సూత్రం ఉత్సుకత అంటే ఇష్టం. ఏ రంగంలోనైనా ఎదగాలంటే దాని గురించి బాగా ఉత్సుకత కలిగి ఉండాలి. సుందర్ పిచాయికి సాంకేతికత అంటే ఎంతో ఇష్టం. అదే ఆయనను గూగుల్ నాయకత్వ బాధ్యతలు చేపట్టేలా చేసింది. కాబట్టి ఏ అంశంపైనా సరే ప్రశ్నలు అడగాలి, పరిస్థితుల గురించి అవగాహన చేసుకోవాలి. ఇక రెండవ సూత్రానికి వద్దాం. మూలాలు మరవద్దు. ఎంత ఎత్తుకు ఎదిగినా మూలాలు మర్చిపోవద్దు అంటున్నారు. ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్లను గౌరవించటం మన విధి. సుందర్ పిచాయ్ భారీ విజయాలు సాధించినప్పటికీ ఎంతో అణుకువగా ఉంటారు. ఇక మూడో విషయానికి వద్దాం. కష్టం ఫలిస్తుందట. గూగుల్ పెద్దతనం అంటే సుందర్ పిచాయ్ శ్రమించే తత్వం, సహనానికి కార్పొరేట్ ప్రపంచంలో దక్కిన గుర్తింపది. విజయం రాత్రికి రాత్రే సిద్ధించదు. నిరంతరం సహనంతో పరిశ్రమించాలి. ఇక నాలుగవ సూత్రానికి వద్దాం. చదువునెప్పుడు తక్కువగా చూడొద్దు అంటున్నారు.
ఇంజనీరింగ్, బిజినెస్ సుందర్ పిచాయ్కి ఉన్న బలమైన నేపథ్యం కెరీర్లో అతని ఎదుగుదలకు ఎంతో ఉపయోగపడింది. చదువు మనకు అవకాశాల ద్వారాలు తెరుస్తుంది. విమర్శనాత్మకంగా ఆలోచించే నైపుణ్యాలను పెంపొందిస్తుంది. అందుకే చదువుని ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయకూడదు అంటారు. ఇక ఐదవ సూత్రం గురించి కూడా విందాం. ఆలోచనలు ఎప్పుడూ కూడా భారీగా ఉండాలి. పిచాయ్ నాయకత్వంలో గూగుల్ సంస్థ కృత్రిమ మేధ, సెల్ఫ్ డ్రైవింగ్ కార్లు, డ్రీమ్ బిగ్ లాంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులు చేపట్టింది. భారీ లక్ష్యాలకు భయపడకపోతేనే ఇలాంటి ప్రాజెక్టులు చేయగలరు. అందువల్ల గొప్ప కలలు కనాలి, గొప్పగా పని చెయ్యాలి అంటారు. ఇక తర్వాత సూత్రం కూడా వినండి. తిరిగి ఇవ్వడం. మనం సాధించే విజయాలు ప్రపంచం మీద సానుకూల ప్రభావం చూపాలి. మన సంపదను 10 మంది మంచికి ఉపయోగించాలి. సుందర్ పిచాయ్ కూడా విద్య, సాంకేతిక రంగాల్లో వసతుల కల్పనకు చొరవ చూపించారు. సుందర్ పిచాయ్ చెప్పినటువంటి 10 సూత్రాలలో ఇక 7వ సూత్రం గురించి కూడా తెలుసుకుందాం. మార్పును ఆహ్వానించాలి. సాంకేతిక ప్రపంచంలో మార్పులు వేగంగా వస్తుంటాయి. పిచాయ్ ఎప్పటికప్పుడు తనను తాను అప్డేట్ చేసుకుంటుంటారు. అదే ఆయన విజయ రహస్యం. మనం కూడా ప్రపంచ పరిణామాలకు అనుగుణంగా మారుతూ ఉండాలి. నేనింతే, నేను ఇలాగే ఉంటాను అంటే సరిపోదండి బాబు. అది సంగతి. ఇక తర్వాత సూత్రం గురించి కూడా వినేయండి మరి. ఇది 8వ సూత్రం. బృందంగా పనిచేయటం నేర్చుకోవాలి. సుందర్ పిచాయ్కి జట్టుగా కలిసినట్టుగా పనిచేయడం విలువ తెలుసు. కాబట్టే గూగుల్ లాంటి సంస్థలో బలమైన ఒకరికొకరు సహకారం చేసుకునే బృందాలను ఏర్పాటు చేయగలిగాడు. ఇతరులతో కలిసి పనిచేయడం పనిలో వైవిధ్యానికి చోటిస్తుంది మరి. నిజమే కదా? ఒకరుగా ఉండే కంటే జట్టుగా ఉంటే ఎప్పటికైనా పని తొందరగా పూర్తవుతుంది, బలమైన సహకారం కూడా అందుతుంది. ఇక తదుపరి సూత్రం గురించి కూడా తెలుసుకుందాం. ఇక ముఖ్యమైన 9వ సూత్రం గురించి కూడా వినేయండి మరి.
పరిస్థితి మనల్ని శాసించవద్దు. సుందర్ పిచాయిది సానుకూల దృక్పథం. అది సవాళ్లను ఎదుర్కోవడానికి, తన చుట్టూ ఉన్న వారిలో స్ఫూర్తి నింపడానికి బాగా పనికి వచ్చింది. కఠినమైన పరిస్థితుల్లో కూడా సానుకూల దృక్పథాన్ని విడిచిపెట్టకూడదు. పరిస్థితులు మిమ్మల్ని శాసించకుండా మీరే పరిస్థితులను శాసించగలగాలి. ఎంత చక్కటి సూత్రం కదా! నిజంగా ఈ సూత్రం ప్రతి ఒక్కరికి పనికి వస్తుంది. ఇక చిట్ట చివరిది 10వ సూత్రం గురించి కూడా తెలుసుకుందాం రండి మరి నాతో. పట్టు విడవకూడదు అంటారు. ఏ రంగంలోనైనా అత్యున్నత స్థాయికి చేరుకోవాలంటే ఎన్నో సవాళ్లను దాటాల్సి ఉంటుంది. వాటిని పట్టుదలతో అధిగమించాలి. సుందర్ పిచాయ్ కార్పొరేట్ జీవితం కూడా సవాళ్లతో కూడిందే. ఆయన వాటిని ఓర్పుతో అధిగమించి గూగుల్కు బాస్గా ఎదిగారు. అందుకే పట్టు పట్టకూడదు, పట్టినట్లయితే పట్టు విడవకూడదు. మరి విన్నారుగా మిత్రులారా, సుందర్ పిచాయ్ యొక్క 10 సూత్రాలు. ఆయన రంగం వేరే, మనం ఎంచుకునే రంగాలు కూడా వేరువేరుగా ఉంటాయి. రంగం ఏదైనా, ఏ రంగంలోనైనా రాణించటానికి ఆయన కార్పొరేట్ ప్రస్థానం నుంచి మనం ఇప్పుడు చెప్పుకున్న ఈ 10 సూత్రాలు ఎంతో బాగా ఉపయోగపడతాయి. ఏ రంగంలోనైనా ఈ సూత్రాలను వర్తింపచేసుకుంటే ఆ రంగంలో విజయం సాధించవచ్చు అని మనం తెలుసుకుందాం. ఓకే, మరి ఇది ముఖ్యంగా యువతకు చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాదు, మన అనుభవాలు కూడా వాళ్లకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయనే అనుకుంటాను. అన్నీ కలగలిపితేనే కదా ఇప్పుడు ఉన్న యువతకు ఇవన్నీ కూడా ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయి. కాబట్టి ఇది తప్పకుండా మీకు నచ్చుతుందనే అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మరచిపోకండి. Thank you.